జై శ్రీరామ్. శ్రీరామచంద్రమూర్తి బాల్యంలో తన సోదరులతో కలిసి బంతి ఆట ఆడుకుంటూ ఆట మధ్యలో తన తల్లి అయినటువంటి కౌసల్య ఒడిలో వచ్చి కూర్చుని చాలా సంతోషంతో ఆనందోత్సాహాలతో ఆ తల్లి ఒడిలో కూర్చున్నట్ట. వెంటనే కౌసల్యాదేవి, నాయనా రామా, ఎందుకు చాలా ఆనందంగా ఉన్నావు, చాలా సంతోషపడుతున్నావు, ఏమిటి కారణం అని అడిగితే వెంటనే శ్రీరామచంద్రమూర్తి చెప్పాట, అమ్మా, ఈరోజు ఆటలో తమ్ముడు భరతుడు గెలిచాడమ్మా, అందుకే చాలా సంతోషంగా ఉంది అని చెప్పాట. కొద్ది సమయం తర్వాత భరతుడు బాధపడుతూ కౌసల్య వద్దకు వచ్చి కూర్చున్నట్ట. వెంటనే కౌసల్యాదేవి అడిగిందట, నాయనా bharatha, ఎందుకు బాధపడుతున్నావు, కారణం ఏమిటి అని అడిగితే, మరేమిటమ్మా, అన్నయ్య నేను గెలవడానికి తాను ఓడిపోయాడు, అందుకే నాకు చాలా బాధగా ఉందమ్మా అని ఏడుస్తూ కూర్చున్నట్ట. చూశారా, తమ్ముడు గెలవాలని చెప్పి అన్నగారు ఓడిపోయాడు, అన్నయ్య ఓడిపోయినందుకు తమ్ముడు బాధపడుతూ కూర్చున్నాడు. ఇది కదా నిజమైన అన్నదమ్ముల యొక్క అనుబంధం. రామాయణంలో మనకి బాంధవ్యాల గురించి ఎంత చక్కగా వివరింపబడి ఉంటుందో. ఇలాంటి రామాయణ భారత భాగవత గ్రంథాల్ని మన పిల్లలకు కూడా చిన్నప్పటి నుంచే నేర్పిస్తూ ఉంటే విలువలు తెలిసి వస్తాయి. కావున ఇలాంటి రెండు మంచి విషయాలు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.